Welcome to D Y news.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం మల్లంపేట గ్రామం చెందిన మూడు వందల మంది వైఎస్ఆర్సీపీని వీడి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ అసెంబ్లీ అభ్యర్థిని శ్రీ వరపుల సత్యప్రభ రాజ సమక్షంలో టీడీపీలో చేరారు. మల్లంపేట గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమం స్థానిక టీడీపీ నాయకులు శీరంరెడ్డి లోవరాజు, బంగారు సోమనాయుడు, శీరంరెడ్డి శ్రీనుగార్ల ఆధ్వర్యంలో శీరంరెడ్డి శ్రీనివాస్, శెట్టి సత్యనారాయణ, జగిరెడ్డి సూరిబాబు, గాడి కన్నబాబు, గొర్రపాటి రామచంద్రరావు, పల్లి చిట్టిబాబు, తంగేటి లక్ష్మణ, శీరంరెడ్డి అబ్బులు, శీరంరెడ్డి చిన్నదేవుళ్ళు, లవుడు కామరాజు గార్లకు సత్యప్రభ రాజా గారు టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమతి వరలక్ష్మి గారు వారిని సాదరంగా ప్రతిపాదన దిగేటి సూరిబాబు గారు, లోకాల వరాలు గారు, శ్రీమతి నాగలక్ష్మి గారు, గౌరీ గౌరీ గారు, శ్రీమతి మంగ గారు, గౌరీ దేవుడు గారు, శ్రీమతి గారు, గౌరీ కామరాజు గారు, శ్రీమతి కుమార్ గారు, రాజు రాజు గారు, శ్రీమతి రాజు గారు, గాలి బాబు గారు, శ్రీ రామ గారు, పుట్టుపల్లి లోవరాజు గారు, శ్రీమతి గారు, శ్రీ దేవుడు గాలి గారు, శ్రీమతి నాగ గారు, గౌరీ కామరాజు గారు, శ్రీమతి కుమార్ గారు, గాలి కన్నబాబు గారు, శ్రీమతి కొడుకు లోవరాజు గారు, కుమార్ గారు. చాలా ఉన్నాయి కదా శ్రీమతి సత్య గారు, పెద్దయ్య గారు, ప్రసాద్ గారు, పెద్ద గారు, శ్రీలంపల్లి అప్పాయి గారు, పైగా దేవుడు గారు, శ్రీరంగ రాజకుమార్ గారు, శ్రీపల్లి వరవారు గారు, దయచేసి ఈ కండువాలు వేసుకోవడం కూడా దయచేసి అన్ని పార్టీలు మరి మన కూడా.
రోజు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయిన శీలంరెడ్డి శ్రీనివాసరావు గారి కుటుంబానికి, వారి ఆధ్వర్యంలో జరిగిన మన నాయకులు లోవరాజు గారు, శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అక్క చెల్లెలకు, అమ్మలకు, సోదరులకు, సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఏదైతే మీరు ఏ నమ్మకంతో అయితే మాతో పాటు ప్రయాణించడానికి నా కుటుంబ సభ్యుల్లో భాగంగా ఈరోజు నాతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధమయ్యారో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నేను రాబోయే కాలంలో నిలబెడతాను. మీ అందరికీ కూడా అండగా నిలబెడతానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇప్పటికే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత మీ అందరూ కూడా నాతో పాటు ఈరోజు ప్రయాణం చేసి నాకు నన్ను మద్దతుగా నాకు నిలబడినందుకు నాకు ఇంకా కొంచెం బలం చేకూరింది. మీ అందరూ అండతో ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరందరూ కలిసి నన్ను అత్యధిక మెజారిటీతో నిలబడతారని చెప్పి నేను ఆశిస్తూ, ఇప్పటికే ఈ ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న అరాచక సమస్యకి అండగా నిలబడి పోరాటం చేసి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని మీ అందరి అండతో అభివృద్ధి చేసి మనం పటిష్టమైన నియోజకవర్గంగా నిలబెడతానని సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ, సమయం చాలా అయినా కూడా ఇంతవరకు వెయిట్ చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.